హాయ్ అందరికీ, welcome back to our channel. Mamidikaya Pappu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు కందిపప్పు, మామిడికాయ, పచ్చిమిర్చి, కారం, అలాగే పసుపు, ఉప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకుని కందిపప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కొని తగినన్ని నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. పప్పు కొంచెం ఉడికిన తరువాత పసుపు, పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. పప్పు బాగా మగ్గిన తరువాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను కుక్కర్లో చేయట్లేదండి, గిన్నెలో చేస్తున్నాను. కుక్కర్లో చేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇలా గిన్నెలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని కలుపుకుని అంతేనండి, తాలింపుకు సిద్ధం చేసుకుందాం. తాలింపుకు కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ. ముందుగా నేను కొంచెం ఆయిల్, నెయ్యి కలిపి వేసుకుంటున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత పప్పులో ఇంగువ చాలా టేస్ట్నిస్తుంది. నేను ఇంగువ వేస్తున్నాను. వేసుకుని బాగా కలుపుకుని ఆల్రెడీ ఉడికిన పప్పును వేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.